Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మళ్ళీ మన గుడ్డం దగ్గరకు వచ్చినాం అనమాట. ఇక్కడ చూస్తారు కదా సంపు, మన సంపు. ఈ సంపు గురించి ఇంత ముందుకు ఎక్స్ప్లెయిన్ చేసిన సరిగ్గా అర్థం కాలేదు, కొంచెం డౌట్ డౌట్ ఉన్నాయన్న, నాకు కొంచెం కన్ఫర్మేషన్ కోసం అర్థం కాలేదు చెప్పి కొంత కొంత కామెంట్స్ చేసిరు మనకైతే. అన్న ఈ సంపు కాస్ట్ ఎంత అయింది, ప్లస్ మనకు ఈ నీళ్ళు ఎన్ని ఎన్ని స్టోరేజ్ అవుతుంది అందాదా, ప్లస్ ఈ నీళ్ళు ఎన్ని బోర్ ఎన్ని ఎన్ని వస్తున్నాయి నీళ్ళు, ఇప్పుడు వర్షాకాలంలో ఎన్ని వచ్చినాయి, ఇప్పుడు ఎంత వస్తుంది అనే కొన్ని డౌట్స్ ఉంటాయి కదా మనకి ఎట్లాగో. సో రైతులకు అంటే ఏంటంటే నీళ్లు తక్కువ పడితే ఏమనుకుంటారు అంటే అరే మనకి ఇక సరిపోవు నీళ్ళు, ఇక అవసరం లేదు, ఇక పోయేది అని చెప్పేసి ఊరుకుంటారు. నీళ్ళు తక్కువ పడ్డప్పుడు ఖచ్చితంగా వ్యవసాయం చేయాలని ఉన్న రైతులకు ఎవరికైతే ఉంటుందో ఇలా ప్లాన్ చేసుకొని ఒకవేళ మీకు ఇలా ఓపిక ఉంది అనుకోండి, ఇంకొక బోర్ ఇంకొక బోర్ ట్రై చేసే బదులు అలానే ఒక హాఫ్ అమౌంట్ పెట్టేస్తే మనకి ఈ పూర్తి సంపు సరి తయారైపోతుంది. ఇంత సంపు ఉంటే మనకు ఒక ఎకరం ఎకరం రెండు ఎకరాల దాకా ఈజీగా వారబెట్టుకోవచ్చు. కాకపోతే మనకు ల్యాండ్ వచ్చేసి ఇక్కడ ఎకరం ఎకరమే ఉంటుంది మనకి ఇక్కడ. ఇప్పుడు ఈసారి గట్టు పాలు పట్టుకుందాం అనుకుంటున్నా, చూద్దాం అది ఎట్లా వాడుతుంది, ఏం చేస్తుంది, మన బోర్ ఎంత వస్తుంది, దాని గురించి టాపిక్ మీకు చెప్పాలి కదా. సో వచ్చేసి మనకైతే బోర్ ఎక్కడ ఉందంటే ఇగో ఇక్కడ, ఇగో మనం చూస్తారు కదా, ఇగో ఈ బోర్ ఇది, ఇగో ఇది బోర్ ఇనుప పైపు కనిపిస్తుంది కదా, ఇది మొత్తం అంటే ఇక వాటర్ పడి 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 మొత్తం ఇట్లా ఏమంటారు, ఇది మొత్తం పాకురు వచ్చేసింది అనమాట. ఇక్కడ నుంచి తీసుకుంటే ఇది మనకు బోర్ అన్నట్టు. ఇక్కడ టీ పెట్టినా కదా, ఇట్లా ఇవన్నీ సిట్టింగ్స్ ఎందుకు చేసారు, ఈ బైబిల్ గిట్టిన ఏందబ్బా అనుకుంటారా. దీని సిస్టమేటిక్ ఏంటంటే ఒకవేళ మనకు బోర్ ఎక్కువ పోసినా కానీ ఈ పైప్ లైన్ ద్వారా వెళ్ళిపోతాయి. ఒకవేళ మనకు బోర్ వస్తలేదు కాబట్టి ఇప్పుడు మనకి సంపు మోటార్ ఉంది కదా, ఈ సంపు మోటార్ సెక్షన్ నుంచి కూడా మనం నీళ్ళు పంపించే అవకాశం ఉంటుంది. రెండు రకాలుగా ఒకటే దానికి రెండు బోర్ల కలెక్షన్ అనమాట ఇక్కడ ఒక్క దగ్గరనే. ఈ సిచ్యువేషన్ ఏంటంటే ఇగో ఇది వచ్చేసి మనకు మెయిన్ లైన్, ఇది ఏది మనకు అక్కడ మనకు మన జాగాకు నీళ్ళు వచ్చేదానికి డ్రిప్ పోయే నీళ్ళ మెయిన్ లైన్ ఇది ఒకటి గుర్తుపెట్టుకోరు బాగా. ఇక్కడ నుంచి టీ ఉంది కదా, ఈ టీ నుంచి వచ్చేసి మనకు ఇట్లుంది కదా, ఇప్పుడు ఇట్లా ఎల్ఏసి ఇట్లా ఉంది కదా, ఇగో ఈ బ్లాక్ పైప్ ఉందా, ఇగో ఇక్కడ చూస్తారు కదా, ఇగో బ్లాక్ పైప్, ఈ బ్లాక్ పైప్ నుంచి మనకు చక్కగా సంపు మోటార్ నీళ్ళు వస్తాయి అనమాట. రాగానే ఇళ్ళకి వచ్చి ఇట్లా కలిసి ఇలా మెయిన్ లైన్లోకి వెళ్ళిపోతుంది. అయితే ఇది దోయించ్ లైన్ కదా మొత్తం మనకు, ఈ దోయించ్ లైన్లో మనకు నీళ్ళు ఎక్కువ పోతాయి పోవు కాబట్టి సిచ్యువేషన్ కోసం మనం ఏం చేసాం, మళ్ళీ ఇంకో టీ పెట్టినాం, ఇక్కడ టీ పెట్టి ఇక్కడ గేట్ వాళ్ళు పెట్టినా, ఇక మళ్ళీ ఇంకోటి ఇక్కడ సంపుల మోటార్ రివీల్ అవుతాయి అనమాట. రివీల్ అంటే ఇక్కడ మనకు దోయించులా ఫైవ్ హెచ్పి మోటార్ కాబట్టి అన్ని నీళ్ళు పట్టాయి. కానీ మనం ఏం చేసామంటే ఇక్కడ ఇంకో గేట్ వాళ్ళు పెట్టుకొని ఆప్షన్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఈ గేట్ వాళ్ళు ఎంత సెట్ చేస్తే అంత నీళ్ళు మనకు దీని ద్వారా పోయే అవకాశం మనకు ఉంటుంది అనమాట. ఆడ రెండు టూ సైడ్ అవసరం ఉందనుకో, ఒకవేళ గేట్ వాళ్ళు గీ పొజిషన్ పెట్టినా మనకి ఇంకా కొన్ని పొజిషన్ సరే నో ప్రాబ్లం. అది ఇక మనకు ఒకసారి కరెంట్ ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ బరాబర్ చేస్తుంటే కరెంట్ లేదు ఇప్పుడు. ఇప్పుడు ఈ బ్లాక్ గేట్ వాళ్ళు ఎందుకు ఉంది, ఈ కలెక్షన్ ఎందుకు ఉంది అనుకుంటారా. ఇగో ఇక్కడ వచ్చేసి ఈ టీ నుంచి ఇట్లుంది కదా, ఈ మోటార్ నుంచి టీ పెట్టినాం కదా, ఇగో ఒకవేళ ఇప్పుడు ఇది ఏం చేస్తుందంటే ఇక్కడ గేట్ వాళ్ళు నేను పెట్టినా కదా, ఈ గేట్ వాళ్ళు ఆఫ్ ఉంది కదా, ఇది ఆఫ్ ఉంది కాబట్టి ఏమవుతుందంటే ఇక్కడ నీళ్ళు పైప్ లైన్లకు రావు, ఇక ఎక్కడ పోవు నీళ్ళు, ఈ బోర్ నీళ్ళు మాత్రం ఓన్లీ చక్కగా సంపులనే వస్తుంది, సంపులనే పక్క సంపులనే వస్తుంది. ఒకవేళ మనకు కావాలనుకుంటే ఈ గేట్ వాళ్ళు ఓపెన్ చేసుకొని అక్కడ డక్కన్ ఉంటుంది, దానికి ఎండి క్యాప్ పెట్టిన ఒక ఎండి క్యాప్ ఉంటుంది, అదేమంటారు మన ఎఫ్టీఏ, ఎఫ్టీఏ పెట్టి దానికి థ్రెడ్డింగ్ తోటి పెట్టుకున్నా, అది క్లోజ్ చేసి ఇక్కడ గేట్ వాళ్ళు ఆన్ చేస్తే ఈ గేట్ వాళ్ళు బంద్ చేస్తే చక్కగా మనకు మళ్ళీ బోర్ ఎక్కువ వచ్చినప్పుడు దీని ద్వారా కూడా మనం పారబెట్టుకునే అవకాశం ఉంటుంది. అందుకే నేను ఈ విధంగా చేసిన. సో ఇంకా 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 విషయాలు ఏంటంటే మనకు వచ్చేసి ఈ పరద సైజ్ ఏంటి, మనకి ఎన్ని ఫీట్లు ఉంటుంది, ఈ సంపు లోతు ఎంత ఉంది, ఏంటి కథ, మరి ఇంత ఇది చేయనికి ఎంత ఖర్చు వచ్చింది అనే విషయం మనం మాట్లాడుకుంటాం కదా ఈరోజు వచ్చేసి ఇది మనం చెప్పాలనుకుంటున్నా. సో ఇక్కడ నుంచి చూసుకుంటే మనం ఇక ఇక్కడ నేను మ్యాటర్ ఏంటంటే ఇక్కడ చూస్తారు కదా, పరద మొత్తం ఇక్కడ కప్పిపెట్టిన, ఇక్కడ నుంచి ఇట్లా ఊహించుకోరు ఒకసారి, ఇట్లా లోపలికి ఈ విధంగా ఇట్లా లోపలికి ఇట్లా పోయింది కదా, ఇట్లా ఇట్లా పోయి ఇట్లా కిందికి ఇట్లా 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 కిందికి పోయి ఇట్లా ఇట్లా లేచి వచ్చింది కదా. ఇట్లకేం చూసినా యాభై ఫీట్లు ఉంటుంది, అట్లకేం చూసినా యాభై ఫీట్లు ఉంటుంది అనమాట. మొత్తం యాభై యాభై ఫీట్లు అనమాట ఇది మొత్తం సంపు సైజు మొత్తం మనకు వచ్చేసి. కాకపోతే యాభై యాభై అంటే ఎగ్జాక్ట్లీ యాభై యాభై ఉండదు, ఇంకా కొంచెం ఎక్కువ తీసేది ఉండే మనం అందులో తక్కువ తీసినాం కాబట్టి కొంచెం మిగిలింది పరద, పైన కొంచెం మట్టి వేసి కప్పి పెట్టడం జరిగింది అనమాట. ఈ సైజు ఇంత ఉంది కాబట్టి ఒకసారి సంపు మొత్తం లోతు ఒకసారి చూద్దాం ఒకసారి ఇట్లా ఒకసారి. ఇంత పాకురు పట్టింది ఇక్కడ చూద్దాం ఒకసారి ఇట్లా అండి. ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదా, ఈ బోర్ నీళ్ళు అయితే ఇక్కడ వస్తుంది కదా, మనకు చెప్పిన కదా ఇక్కడ వస్తుంది ఇది. ఇదైతే వచ్చేసి మనకు సంపు మోటార్ కోసం ఉంచుకున్న పైప్ ఇది. ఇది దాని కేబుల్ ఇల్లు ఉందన్నమాట. ఇగో సంపు మోటార్ పంపించిన కేబుల్ ఇది. అక్కడ స్టార్టర్లు ఉన్నాయి మన ఇగో అక్కడ చూసుకోవచ్చు. అక్కడ పోల్కు మొన్నటిదాకా మనకు అక్కడ పోల్స్ లేవు. ఆ పోలు మొన్న పాదిన వీడియో కూడా మీకు పెట్టిన ఆల్రెడీ ఆల్మోస్ట్, ఎందుకంటే మనము డీడీ కట్టి చాండలోకి వచ్చింది పోల్ మనకైతే. ఇప్పుడు వచ్చేసి సంపు ఇక్కడ చూస్తారు కదా, ఇగో ఈ స్టెప్ నుంచి చూసుకుంటే మనకి ఇప్పుడు ఇది ఇది యాక్చువల్లీ ఇది భూమి సైజ్ అనమాట. అంటే ఇగో ఇది చూస్తారు కదా ఈ ప్లేస్, ఈ ప్లేస్ అనేది మన జాగా ఉన్న ల్యాండ్కు ఉన్న సిచ్యువేషన్ బట్టి ఈ ల్యాండ్ తగ్గట్టు మన జాగా పాత ప్లేస్ అనమాట ఇది. ఇక్కడ నుంచి మనకి ఎంత ఉంది అప్రాక్సిమేట్లీ వీడికి మనకు కదా, ఇక్కడ దాకా ఉంది. ఇది ఇంత హైట్ ఉంది. ఇక్కడ నుంచి మనకి కిందికి ఎంత ఉంటుంది, నేను ఎంత ఉంటా ఫైవ్ ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంటా నేను, ఫైవ్ పాయింట్ సెవెన్ కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది అంటే నేను అలా లీవాడను అనుకో, నా మీద ఇంకా నా ఉంటాడు అంటే నా అంత హైట్ ఉన్నాడు ఇంకొకటి వస్తే ఈ భూమి స్టేజ్కి వస్తాం. ఆ లోపల చూసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ అలా నేను ఒక మునుగుతా ఆల్రెడీ లోతు చూస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు నీళ్ళ ప్రకారంగా కూడా మనం నిన్న పొద్దుగల గీడదా కూడా నీళ్ళు మనం చేను పెట్టుకున్న బెండ చేను పెట్టుకున్న నీళ్ళు, అందుకే నీళ్ళు తక్కువ ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఇక వచ్చేసి ఇప్పుడు ఇక చూస్తారు కదా, అలా లోపలికి వచ్చేసరికి మాత్రం నా నా అంత మనసు నేను లివాడను అనుకో, సపోజ్ నా మీద ఇంకొకటి ఇట్లా ఈ టైప్లో లివాడడం అనుకో మనము, మనకు ఆల్మోస్ట్ అంత లోతు ఉంటుంది అనమాట. పది ఫీట్ల లోతు ఉంటుంది ఖచ్చితంగా, పది ఫీట్లు పది పదిన్నర పది ఫీట్లు పక్కా ఉంటుంది లోతు. ఇక మనకైతే లోతు గింత ఉంది. ఇలా చేపలు వేసుకోవచ్చు కదా బ్రదర్ అట్లా ఇట్లా అని చెప్పేసి అంటారు. అయితే ఏమైతుందంటే మనకు పంటకు ఎక్కువ నీళ్ళు అవసరం అని అనుకో, టక్కన నీళ్ళు మొత్తం తీసేస్తాం మనం. ఒకసారి సంప అవసరం అంటే మొత్తం లేపేస్తాం నీళ్ళు మొత్తం, అన్ని అవసరం ఉన్న కాడికి మొత్తం మనం వాడుకున్నాం అనుకో, ఇక్కడ కిందికి వెళ్ళిపోతుంది నీళ్ళు. అప్పుడు చేపలు వేసినా ఇలా బతికే అవకాశం చాలా తక్కువ ఉంటుంది అనమాట. మళ్ళీ ఇది పరద వరిసి పెట్టినాం కాబట్టి నాసు తక్కువ. మళ్ళీ ఇది ప్యూర్ పర్ఫెక్ట్ క్వాలిటీ పరద కాదు ఇది. ఎందుకంటే ఇప్పుడు ఇలా నీళ్ళు ఇప్పుడు ఇలా సపోజ్ ఇప్పుడు ఇలా ఫుల్ అయినాయి ఈ స్టేజ్కి వచ్చేసినాయి అనమాట. ఈ స్టేజ్కి వస్తే మళ్ళీ మనం ఒక టూ త్రీ అవర్స్ అయినా వస్తే సపోజ్ గీడాకు నీళ్ళు ఉన్నాయి అనుకో, వీడికి వస్తాయి మనం ఒక టూ త్రీ అవర్స్ వచ్చేదాకా. అంటే లోపలికి ఈ పరద అనేది కొంచెం కొంచెం ఇనుకుతుంది మనకు. సో దానివల్ల నాకు బోర్ కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ అయింది. అంటే ఇప్పుడు మనకు ఈ నీళ్ళు ఇక్కడనే ఇక్కడ నుంచి రివీల్ అవుతుంది కాబట్టి ఇక్కడ మన బోర్ పొక్క దగ్గరనే ఉన్నాం కాబట్టి కొన్ని కొన్ని నీళ్ళు ఎక్కువ. అప్పుడు లాస్ట్ మనకు సంపు లేనప్పుడు జర తక్కువ వచ్చింది, ఇప్పుడు సంపున్నప్పుడు కొంచెం ఎక్కువ వస్తుంది. అంటే అలా కొన్ని కొన్ని ఒక బిందె ఎక్కువ వస్తుంది అనుకో, సపోజ్ ఒక బిందె రెండు బిందెలు అనుకుందాం, సింపుల్గా తీసుకుందాం. ఈ పరదా వచ్చేసి మనకు పదకొండు వేల ఐదు వందలు కాస్ట్ వచ్చింది ఈ పరదకు. ఇప్పుడు నేను చెప్పిన ఇప్పుడు యాభై యాభై ఎట్లకైనా చూసినా యాభై ఫీట్లు, ఎట్లకైనా చూసినా యాభై ఫీట్లు అని చెప్పినా కదా, యాభై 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 ఇంటూ యాభై అయితే దీనికి మనకు పదకొండు వేల ఐదు వందలకి ఇది వచ్చింది. ఈ సంపు తీయడానికి తవ్వడానికి జేసీబీ ఖర్చు, జేసీబీ ఖర్చు ఎంత అయిందంటే మనకు దగ్గర దగ్గర ఎంత మా బొమ్మరిది అన్నట్టు మన వాళ్ళు అన్నట్టు మన రిలేషన్లో ఉన్నారు కాబట్టి ఏమైందంటే దాని విషయంలో మనకు ఒక ఏమంటారు ఒక ఎనిమిది వేల దాకా ఖర్చు వచ్చింది మనకి ఇది తీయనీకి. ఎనిమిది వేలు అవి, పదకొండు వేలు ఇవి గుర్తుపెట్టుకోరి. తర్వాత వచ్చేసి సంపు మోటార్ ఉంది కదా లోపల, ఆ సంపు మోటార్ వచ్చేసి బ్రాండ్ కాదు. ఒకవేళ బ్రాండ్ తీసుకుంటే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల దాకా ఉన్నాయి ఒక్కొక్కటి. మనం ఏమనుకున్నామంటే గోదావరి, ఇప్పుడు ఇంతకుముందు మన వీడియోలో ఉన్నాయి ఆల్రెడీ చూసి మీరు, ఆ గోదావరి అనే బ్రాండ్ మోటార్ తీసుకున్నాం. అది వచ్చేసి మనకు రేట్ వచ్చేసి పదివేల ఐదు వందలు అనమాట మోటార్కు. ఆ పదివేల ఐదు వందలు దాన్ని మళ్ళీ మనమే కేబుల్ కొనాలి, మనమే స్టార్టర్ కొనాలి, ప్లస్ ఈ ఖర్చు అంతా. ఇప్పుడు ఇక్కడ సెక్షన్ వరకు మనం అంతా చేసుకున్నాం, ఇవన్నీ సెటప్ మొత్తం ఇదంతా చేసుకున్నాం కదా. ఓవరాల్గా ఆ మోటార్కు పదివేల ఐదు వందలు ప్లస్ మనం మనకు స్టార్టర్కు ఒక ముప్పై ఐదు వందలు, తర్వాత వచ్చేసి మళ్ళీ ఈ చిల్లర సామాన్కు ఒక నాలుగు వేల దాకా అయిందండి మొత్తంలో. ఎందుకంటే ఇవి ఎఫ్టీఏ కావాలి, ఈ పైపు కావాలి, ప్లస్ ఈ పైపు కొనుక్కొచ్చిన నేను, ప్లస్ ఆడ గేట్ వాళ్ళు పెట్టుకున్నాడు రెండు గేట్ వాళ్ళు, ఆడ మనకు మళ్ళీ ఇది ఇంకొకటి ఇది ఏమంటారు ఇది కూడా ఉంది మనకి. ఇది ఏంటంటే ఇప్పుడు ఈ బోర్ మనం బోర్ వీకాలనుకున్నాం అనుకో, దీన్ని ఇప్పేస్తే అయిపోతుంది మనకి ఎఫ్టీఏ లెక్క అన్నట్టు ఇది. ఇది ఒకటి ఇప్పేసుకుంటే మనకు సరిపోతుంది. ఇది వచ్చేసి మనకు చెక్ వాళ్ళు, ఇది ఇది ఇప్పేస్తే మనకి ఇదంతా రిమూవ్ అయిపోతుంది, బోర్ కూడా ఈజీగా వీక్కోవచ్చు అనమాట మనకు. అందుకే నేను ఈ విధంగా అన్నీ మనకు అంటే మనం టెక్నికల్గా ఇంతకుముందు మనం ఆల్రెడీ ఎలక్ట్రీషియన్ పని చేసుడు, అండ్ మనకు వచ్చేసి మనకు మళ్ళీ ఇప్పుడు ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మనం అప్పుడప్పుడు మనం డ్రిప్ పని కూడా వెళ్తుంటే ఆ విషయంలో మనకు కొంచెం టెక్నికల్గా అన్నీ తెలుసు కాబట్టి మనం ఈ విధంగా అయితే మొత్తం మనం ప్లాన్ చేసుకొని ఇదంతా చేసుకున్నాం అనమాట. ఇంకా మనకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, అన్న నాకు ఈ డౌట్ వచ్చింది, అన్న నాకు ఆ డౌట్ వచ్చింది అని అంటే. ఇప్పుడు మనకి ఇంట్లో నీళ్ళు, ఇప్పుడు గన్ నీళ్ళు ఉన్నాయి కదా, ఒకసారి చూస్తారు కదా, ఇప్పుడు ఒకసారి నీళ్ళు చూడండి వచ్చాడా, ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా, అక్కడ మీద బాగా బెండ కనిపిస్తుంది కదా మనకు, అక్కడ చూడు దూరం చూడండి ఒకసారి, అక్కడ కనిపిస్తుందా? ఆ బెండకి ఇప్పుడు నీళ్ళు సరిపోతాయి ఆల్రెడీ మనకు. ఇప్పుడు అక్కడ ఉన్న ప్లేస్కు ఈ నీళ్ళు సరిపోతాయి. ఒకవేళ ఈడికి ఉన్నాయి అనుకో టూ సైడ్ సరిపోతాయి నీళ్ళు మనకు ఆల్రెడీ, ఇంకెక్కువ ఉన్నాయి అనుకో ఇంకెక్కువ అయితే. అందుకే మనకైతే నీళ్ళు అయితే అడ్జస్ట్మెంట్ మంచిగా అవుతున్నాయి. నాకే నా ఒపీనియన్ ఏంటంటే, నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఎవరైనా నీళ్ళు తక్కువ పడితే బాధపడకండి. ఇంకొక బోర్ వేయాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఇంకొక బోర్ వేసే బదులు ఇట్లా సంపు తీసుకొని ఇట్లా చేసుకోండి. ఒక గుంట జాగ గుంట గుంట జాగా వేస్ట్ అవుతుంది, వేస్ట్ అయినా పర్వాలేదు కానీ మనకు నీళ్ళు ఉంటాయి. కానీ అదే గుంట జాగా చూసుకొని మనం ఇంకొక బోర్ వేసాం అనుకో, దేవుడి మీద పంతం కట్టి మనం బోరేస్తే నీళ్ళు పడవచ్చు పడకపోవచ్చు, అది ఇక ఇక్కడ రాసి పెట్టి ఉంటుంది కాబట్టి దానికి మనం ఏం చేయలేం. ఒకవేళ పడతాయి, ఇప్పుడు కష్టాన్ని శాతగానాలు ఉంటారు కొంతమంది, వాళ్ళకు పడతాయి. కష్టం శాతగానాలు ఖచ్చితంగా మనం చేసుకుందాం అనుకున్న విషయమా, అలాంటి వాళ్ళకి నీళ్ళు ఖచ్చితంగా పడాయి. అది హండ్రెడ్ పర్సెంట్ నేను రాసిస్తా, మీకు కూడా తెలిసైతే కామెంట్ చేయొచ్చు, నేను కూడా కాదన్నది. ఎందుకంటే ఇక మనకు కాకపోతే ఇది అన్న ఇదంతా గడ్డ ఏంది గద్దరం ఏంది అని అడుగుతారు, అడగవచ్చు మీరు. అయితే ఏమైందంటే ఇక అక్కడ ఫుల్ పని ఉన్నది, బిజీ బిజీగా ఉంది కాబట్టి ఇక దీన్ని కూడా ఇంతగానో ఏం చూస్తారని నేను కూడా కొంచెం మేకలు కూడా ఒకటి ఏం రావు ఇటు సైడ్ మనకు. ఇట్లుంటే కూడా ఓపెన్ ఓపెన్గా ఉంటే కూడా మీరు ఒక కామెంట్ చేస్తారు, ఏమంటారు అంటే అన్న ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంది, మన ఒక మేకలు కుక్కలు ఇట్లా పడితే ఇట్లా పరిస్థితి అని అన్నాం. ఇప్పటికైతే నాకు ఆ ప్రాబ్లం రాలేదు ఇక్కడ ఇక్కడ ఇక్కడైతే నాకు ఇంకా ప్రాబ్లం రాలేదు, నాకు ఏం ప్రాబ్లం కాలే. కాకపోతే ఇప్పుడు నేను ఒకటి అనుకుంటున్నా, ఇక్కడ సైడ్ ఇట్లా అన్ని చిన్న చిన్న కడీలు ఉంటాయి కదా, అన్ని కడీలు వాతేసి జాలీ ఫెన్సింగ్ కొట్టేసి పైనకెంచి కూడా చెత్త ఇట్లా చెత్త చెదరం పడకుండా పైనకెంచి పరదానన్నా ఏమైనా చిన్న రేకులన్నా ఏమైనా ఒక ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. కాకపోతే ఈడ మనం పంట పెట్టినప్పటి నుంచి మన అదృష్టం మంచిలేదు, ఏ పంట పెట్టినా సక్సెస్ వస్తలేదు, ఏ పంట పెట్టినా నేను ఎంత కష్టపడి ఇవన్నీ ప్లాన్ చేసి ఇంత చేసి నేను ఇది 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 ఇట్లుండాలి అది అట్లుండాలి ఇది లెవెల్ లేదు ఇది లేదు అని అంటా కదా, నా తగ్గట్టు ఆ పంట అనేది వండలేదు అనమాట. సో నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి.
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇప్పుడు మన వీడియోలో కూడా చూసింటారు ఆల్రెడీ అనాజ్పూర్ కాడ కూడా మనం మన విషయంలోనే పోయినసారి వండుతుంది అని చెప్పేసి వాళ్ళకు కూడా మనం సంపు తీపించినాం, వాళ్ళకు కూడా గోదావరి మోటార్ ఇప్పించినాం. అండ్ రాయపూర్ కాడ కూడా వాళ్ళకి మన రీసెంట్గా బోర్ వేస్తే కూడా వాళ్ళకు కూడా మనం మన మన వీడియో చూసినాక వాళ్ళు ఫోన్ చేస్తేనే వాళ్ళకి మనం చెప్పినాం. వాళ్ళు మనం చెప్పిన మోటార్ తీసుకుర్రు అండ్ మనం చెప్పినట్టే ఒక సంపు తీసిర్రు వాళ్ళు. ఒకవేళ వీలైతే అక్కడ సైడ్ వెళ్ళి వీడియో తీసే అవకాశం ఉంటుంది. కాకపోతే మన పనే మనకి ఇక్కడ సరిపోతలేదు, ఇక బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంత చూసేది నాకు టైం కూడా లేదు. అదండి విషయం మొత్తం వచ్చేసి. ఇగో ఇట్లయితే నేను కొంచెం ఇగో ఇప్పుడు మనకి ఎప్పుడైనా దిగి నడవాలన్నా ప్లేస్ కరెక్ట్ ఉండాలని చెప్పేసి నేను ఇట్లా ఇగో అంత ఇగో ఇగో ఇంత ప్లేస్ ఒక ఒక ఫీట్ ఫీట్ అంత ప్లేస్ను మనం ఇక్కడ ఎక్స్ట్రా ఇచ్చి పెట్టుకున్నాం. ఫస్ట్ మనం మట్టి పోసినప్పుడు ఇట్లా పోసిరు అన్నట్టు, ఇక్కడ నుంచి ఇట్లా ఉండేది పరిస్థితి. ఇట్లుండే ఏం చేసిన అంటే కొంచెం కొంచెం తటలతో ఎత్తుకుంటా మొత్తం మట్టి అని తీసుకుంటే ఇటు సైడ్ మంచిగా హైట్ పోసుకొని తర్వాతనే పరద పరద వరిసిన ఇలా. అంత క్వాలిటీ పరద కాదు, మంచి క్వాలిటీ పరద కావాలంటే అక్కడ కనిపిస్తుంది, అక్కడ బ్లాక్ కలర్ కనిపిస్తుందా, అక్కడ దూరంలో కనిపిస్తుంది మీకు, అది నర్సరీ వాళ్ళది. అది దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎన్ని లీటర్ అంటే నేను అప్రాక్సిమేట్లీ లెక్క వేయలేను, నాకు చెప్పలేను. ఒకవేళ నేను పుసుకున్నా చెప్పినాక అదొక మైనస్ అయింది అనుకో, నేను కూడా చెప్పలేను. కాబట్టి ఈ ఇల్లు అయితే నీళ్ళు అయితే గిన్నె ఉంటాయి. దీంతో అయితే మనము రెండు ఎకరాలు వారి పారియొచ్చు ఇంత సంపు ఉంటే మన దగ్గర అవైలబుల్. ఓకే, కరెంట్ కూడా వచ్చింది. ఒకసారి మనం మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇప్పుడు మోటార్ ఎంతసేపు వస్తుందో అబ్జర్వేషన్ చేయండి. కరెంట్ ఇప్పుడే వచ్చింది, కరెంట్ రాగానే ఎంతసేపు వస్తుందో అబ్జర్వేషన్ చేయండి, మీరే తెలిసిపోతుంది. అగో అది మన బోరు, ఇది ఓన్లీ బోరే, అర్థమవుతుందా? ఇన్ని నీళ్ళు పోస్తుంది. ఇప్పుడు ఎంతసేపు పోస్తుందో చూద్దాం. చూడండి డిస్ప్లే మీద టైం చూసుకోరు మీరే, అర్థమైపోతుంది. పోస్తుంది వన్ టూ త్రీ ఫోర్. అగో ఇల్లు ఎక్కువ బోర్ వేసుకున్నాం. అయితే పక్క పండు మొక్కజొన్న కనిపిస్తుందా? అయితే వాళ్ళకు పారాలంటే మన బోర్ ఒక్కరితో సరిపోతుంది అని చెప్పేసి వాళ్ళు ఇలా పెట్టుకున్నారు అనమాట, దెబ్బ దెబ్బ నిండుతుంది అని చెప్పేసి. అందుకే వాళ్ళ బోరు ఇళ్ళనే వస్తాయి మన దాంట్లోనే. ఇదండి మన బోర్ సంగతి. ఒకసారి సంపు మోటార్ కూడా ఆన్ చేసి మీకు రన్ చేసి చూపిస్తా, అది కూడా ఎంత ప్రెషర్ వస్తుంది ఎంత వస్తుంది అనేది ఒకసారి చూద్దాం మనం ఒకసారి. ఇది ఇది ఒకసారి నీళ్ళు ఆపు, కానీ ఆఫ్ అయినాక మన స్టార్టర్ కాడ కూడా సెక్షన్ చూపించి ఒకసారి దాన్ని ఆన్ చేసే విధానం అయితే నేను చూపిస్తాను. ఒకసారి ఆన్ చేస్తే నీళ్ళు ఎన్ని వస్తుంది ఇలా, అటు ఎన్ని పోతాయి అనేది ఒకసారి చూద్దాం మనం ఒకసారి. ఓకేనా? చూడండి అట్లే ఇదండి ఇట్లా వస్తుంది. ఇప్పుడు అయితే ఊళ్ళో ఏమైందంటే నైట్ కర బాగా గాలి దుమారం వచ్చి ఊళ్ళో కరెంట్ లేకుండే, అయితే ఊళ్ళో కరెంట్ వైర్లు అయిపోయినాయి, కొన్ని చెట్లు ఇట్లా ఇరిగిపడి, అయితే ఇప్పుడు దాన్ని ఇప్పటిదాకా అవి రిపేర్ చేసినట్టు, అందుకే ఇప్పటిదాకా కరెంట్ లేదు, ఇప్పుడే వచ్చిందనమాట. మనం వచ్చేసి ఇప్పుడు ఇక చూసుకుంటే ఇది ఈ ప్లేస్ అయితే నాకు వేస్ట్ అయిందండి. ఇక నువ్వు ఒకసారి ఒకసారి చెప్పాలంటే మనకి ఈ ప్లేస్ అయితే వేస్ట్ అయింది, మనం చూసుకోవచ్చు ఇక్కడ. ఇగో ఈ ప్లేస్ అయితే వేస్ట్ అయినట్టు మనకి ఇక. కానీ ఇక్కడ బోర్ వీకినప్పుడు మనకి పైపులు కానీ ఏమైనా పెట్టుకోనికి అయితే మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇగో అబ్జర్వేషన్ చేయండి, ఇంకా బోర్ వస్తున్నాం కదా, ఇప్పుడు తగ్గింది, ఇప్పుడు తగ్గింది అంటే గ్యాప్ కూడా మంచిగానే వస్తుంది, తొందరగా వస్తుంది. ఒక్కసారి మన సంపల మోటార్ కూడా ఆన్ చేసి చూపిస్తాం ఒకసారి, మన షార్టర్ల సెక్షన్ చూపిస్తాం ఒకసారి చూద్దాం ఇక. ఇది వచ్చేసి మెయిన్ బోరు, ఏదైతే మనకు భూమిలో బోరు ఉంటుందో ఆ బోరు అనమాట ఇది. ఓకేనా? ఇదైతే మెయిన్ మనకు మెయిన్ బోర్ అనమాట ఇది. ఇది ఒక స్టార్టర్.
ఇదైతే మనకు వచ్చేసి సంపుల మోటార్ అనమాట. ఇది ఈ సెక్షన్, ఇది దీనికైనా దీనికి దీనికైనా దీన్ని తీసుకుని ఇంకా మనకు బో పోల్ కలెక్షన్ ఇంకా రాలేదు, వచ్చినాక చూసుకుందాం. ఒక్కసారి అయితే మనమైతే ఇప్పుడు మోటార్ ఆన్ చేస్తాం అనుకున్నాం కదా, ఆన్ చేస్తున్నాం, ఆన్ అయింది. ఒకసారి చూద్దాం. ఇప్పుడు బోర్ ఆన్ అయింది. మనకు దీని నుంచి వాటర్ వస్తున్నాయి. దీని నుంచి వాటర్ వచ్చి మనకి ఇక్కడ రివీల్ ఇక్కడ వస్తుంది చూడండి. దీని ప్రెషర్ ఎంత ఉందో చూడండి, ఒకసారి అబ్జర్వేషన్ చేయండి ఎంత గానం పోస్తుందో బోరు. మనకు అది చూసుకోవచ్చు ఇక్కడ. ఇగో ఇట్లా పోసి పోసి వాడ పొక్కలాగానే పడ్డది, అంత పవర్ ఉంటుంది అనమాట ఫైవ్ హెచ్పి అంటే. ఇప్పుడు ఇన్ని నీళ్ళు వస్తుంది కదా, అయినా కొన్ని నీళ్ళు మనకు అటు పోతున్నాయి ఆల్రెడీ, డ్రిప్లో కొన్ని వాడతాయి మనకు నీళ్ళు ఆల్రెడీ ఇప్పటికి కూడా. ఈడ ఇన్ని నీళ్ళు పోయే పోయాక కూడా మనకు ఆడ మళ్ళీ నీళ్ళు ఆడ డ్రిప్లో ఆడుతూనే ఉంటాయి. అంటే ఫైవ్ హెచ్పి పవర్ అట్లా ఉంటుంది అనమాట. ఎవరికైనా అవసరం ఉంటే ఫైవ్ హెచ్పికి త్రీ హెచ్పికి పెద్దగా డిఫరెంట్ లేదు రేట్ల రేట్ విషయానికి వస్తే. సో అందుకే ఫైవ్ హెచ్పి తీసుకోవచ్చు అని చెప్పేసి నేను సజెస్ట్ చేస్తున్నాను మీకైతే. ఓకేనా అండి, మరి అందరికీ చూడండి ఇదైతే మా బోర్ సంగతి ఇట్లుంది. ఓకేనా అండి, మరి మన బోర్ల సంగతి మన సంపు సంగతి మొత్తం మనం ఆడుకున్నాం కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కంపల్సరీ కామెంట్ చేయండి, పక్కా రిప్లై ఇస్తా. ఎందుకంటే మీకు కూడా ఎవరికైనా అవసరం ఉంటేనే కదా, రైతులకు అవసరం వస్తుందని చెప్పేసి ఈ వీడియో మళ్ళీ పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఇదైతే మనం మొత్తంలో సంపండి, మొత్తంలో మనకు నీళ్లు తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఇట్లా చేసుకోవచ్చు. ఇది మన వీడియో అండి మొత్తంలో. మీరు ఇంకా ఏమైనా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఇంకా ఈ విధంగా కాదని ఆ విధంగా చేయరని చెప్పండి, చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ ఫాలో గారి అండ్ ఈ రైతన్న అయితే సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.